నమస్కారం. ఈ రోజున 9వ వార్డులో సుశక్త్ర అపార్ట్మెంట్స్ అంటే మహాలక్ష్మి టెంపుల్ స్ట్రీట్ లో 14 లక్షలతోటి రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. గౌరవ శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు గారు, ఈ యొక్క వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన చండీప్రియ గారు, బీజేపీ నాయకురాలు హారిక గారు, జనసేన నాయకులు ఎండోమెంట్స్ డైరెక్టర్ గారు మురళీ గారు, అలాగే కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ వార్డుకి కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు 12 కోట్లతోటి ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని ప్రారంభించాం. 12 కోట్లలో 90% పూర్తి చేశామని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఇది కాకుండా ఇంకా 36 కోట్లతోటి ఈ ఒక్క వార్డులోనే పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే నేను నగర ప్రజల్ని విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, కూటమి మేము పబ్లిసిటీకి పోము. పబ్లిసిటీ చేసుకోవడం అన్నది మాకు నచ్చదు. మేము పని చేసుకుంటూ వెళ్తాం కూటమి నాయకులు. కానీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఉచ్చరిస్తా ఉన్నాము అంటే, 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు ఇక్కడ? 12 కోట్లతో 15 నెలల్లో చేశాం. ఇంకా 36 కోట్లతోటి చెయ్యాల్సిన అవసరం ఉంది. అది కూడా అతి దగ్గరలో పూర్తి చేస్తాం. ఇదే మా బాధ్యత. అంటే ప్రజలు కూడా అవగాహన చేసుకోవాలి, ఎవరు పబ్లిసిటీ చేసుకున్నారు, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు అన్నది మా తాలూకు ఆలోచన. నగరాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. నిన్ననే గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. రేపు తారక రామానగర్లోని చాలా కీలకమైన రోడ్స్ ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. అలాగే తారక రామానగర్లోని దశాబ్దాలుగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ సమస్యని పెద్దలు సోము వీర్రాజు గారు పూనుకొని ఈ రోజు దానికి ఒక శాశ్వత పరిష్కారాన్ని కమిషనర్ గారి ద్వారా, యంత్రాంగం ద్వారా చూపించే కార్యక్రమాన్ని కూడా అతి దగ్గరలో తీసుకోబోతా ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మేము ఒక చిత్తశుద్ధితోటి ఎవరి పని వాళ్ళు చేస్తా ఉన్నాం. ప్రజలు అది గమనించాలని కోరుకుంటూ, డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తా ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఇలాగే ఉంటది, పరిగెడతా వెళ్తా ఉంటాయి అభివృద్ధి కార్యక్రమాలు. ప్రజలు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.